నగరంలోని ప్రముఖ పార్కులలో ఒకటిగా గుర్తింపు పొందిన డైమండ్ పార్క్లో ఒక వ్యక్తి హత్యకు గురయ్యాడు. ఈ హత్యకు సంబంధించి Jk News Nava Bharat ground report. విశాఖలో మరో హత్య. ప్రస్తుతం నేను ఎక్కడైతే ఉన్నానో డైమండ్ పార్క్లో ఈ మధ్యాహ్నం ఆ వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయాడు. ఈ హత్యకు సంబంధించి నాలుగో పట్టణ సిఐ మాట్లాడుతూ, ఎవరైతే హతుడు ఉన్నాడో అతని పేరు చిరంజీవి, నిందితుడు ఉన్నాడో అతని పేరు లక్ష్మీమూర్తి. ఇద్దరూ కూడా జులాయిగా తిరుగుతూ ఉండేవారు. ఇక్కడ తెలుగు తల్లి ఫ్లైఓవర్ కింద ఉంటూ లేదా పరిసర ప్రాంతాల్లో ఉంటూ ఎవరైనా సరే దాతలు ఇచ్చేటువంటి భోజనం చేస్తూ కాలక్షేపం చేసేవారు. తరచూ కూడా మద్యం సేవిస్తూ ఉండేవారు. అయితే వీరిలో చిరంజీవికి కాస్త ఆధిపత్యం చూపించాలన్నటువంటి ధోరణి ఉండేది, దౌర్జన్యం చేసినటువంటి లక్షణం కూడా ఉండేది. ఈ క్రమంలోనే తరచూ కూడా ఇటు లక్ష్మణ్ రెడ్డి, చిరంజీవి మధ్య ఈ ఆధిపత్య పోరు అనేది కొనసాగుతూ ఉండేది. ఈ క్రమంలోనే ఈరోజు కూడా వారి మధ్య వాగ్వాదం జరగడం, భోజనానికి ముందు మద్యం సేవించడం, మద్యం సేవించిన తర్వాత భోజనం చేయడం, భోజనం చేసిన తర్వాత వారిద్దరి మధ్య వాగ్వాదం జరగడం, ఈ క్రమంలోనే ఒక కర్రతో బలంగా తలపైన దాడి చేయడంతో చిరంజీవి తీవ్రంగా గాయపడ్డాడు. అతనిని చికిత్స నిమిత్తం కేజీహెచ్ తరలించగా అక్కడ చికిత్స పొందుతూ సాయంత్రం 6 గంటలకు ప్రాణాలు కోల్పోయాడు. అయితే ఎవరైతే మృతుడు ఉన్నాడో చిరంజీవి, అతనిది శ్రీకాకుళం జిల్లా బత్తిలి ప్రాంతం. అతను 20 ఏళ్ల క్రితమే విశాఖ రావడం జరిగింది. హత్యకు సంబంధించి ఫోర్త్ టౌన్ సిఐ ఉమాకాంత్ ఏమంటున్నారో ఆయన మాటల్లోనే.
ఈరోజు మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఈ తాడి చిరంజీవి, లక్ష్మారెడ్డి వాళ్ళు ఇద్దరు డైమండ్ పార్క్లోని వీళ్ళందరూ ముగ్గురు కూడాను వ్యాగబాండ్స్. వాళ్ళు మధ్యాహ్నం అక్కడ భోజనం చేసి అక్కడే డైమండ్ పార్క్ దగ్గర భోజనం చేసి ఈ చిరంజీవి అనే వ్యక్తి అక్కడ పడుకుని ఉన్నాడు. పడుకుని ఉన్నట్టుగా చిన్న పెట్టి ఆల్టర్కేషన్ వచ్చి ఈ లక్ష్మారెడ్డి అనే వ్యక్తి కర్రతోని ఆయన చిరంజీవికి తల మీద కొట్టడం జరిగింది. ఆ కొట్టడం చేతన ఇమీడియట్లీ హెడ్ ఇంజరీ అవడం వలన ఇమీడియట్లీ కేజీహెచ్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆయన 6:30 గంటల ప్రాంతంలోనే ఆయన చనిపోవడం జరిగింది. దీనిపై ముద్దాయిని పట్టుకోవడానికి మా క్లూ టీమ్స్ కూడా వెరిఫై చేస్తున్నారు.
నిందితులపై ఏమైనా గతంలో కేసులు ఉన్నాయి సార్?
నిందితుడిపై ఏం లేవండి.
అంటే వీళ్ళు ఏం చేస్తుంటారు, ఎక్కడ ఉంటారు, ఏం?
వీళ్ళు ముగ్గురు కూడాను వ్యాగబాండ్స్. వీళ్ళంటే మధ్యాహ్నం రాత్రి ఎవరైనా భోజనం కట్టిస్తే వాళ్ళందరూ కూడాను ఆ భోజనం తినేసి ఆ బీచ్ రోడ్లోని, అదేవిధంగా బీచ్ రోడ్లో ఉన్నటువంటి అన్నమయ్య స్టాచ్యూ ప్రక్కన ఇలాగా కొన్ని ఏరియాలో పడుకుని ఉంటుంటారు. వాళ్ళంతా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, ఒక 20 years back ఇక్కడికి వచ్చిన వాళ్ళు అన్నమాట. వాళ్ళందరూ కూడా
సార్, అదే హతుడిపైన కేసులు ఉన్నాయంటే గతంలో చిరంజీవి
చనిపోయిన వ్యక్తి మీద 3 కేసెస్ ప్రాపర్టీ అఫెన్స్ కేసులు ఉన్నాయండి. అదే
ఇప్పుడు ముగ్గురు అన్నారు కదా, మూడో వ్యక్తి ఎవరు?
మూడో వ్యక్తి హేమంత్, వాడి ఫ్రెండ్ అన్నమాట. ఈ చిరంజీవి తాలూకా ఫ్రెండ్. ఆయన కూడాను వీరు వ్యాగబాండ్స్ కదా, నిన్నటి నుంచి ఆయనతో పాటు కలిసి ఉన్నాడు అనమాట. వాళ్ళిద్దరూ ప్రక్కన ఉన్నారు. ఈ లక్ష్మారెడ్డి ఈరోజు ఆయన మార్నింగ్ భోజనం తీసుకునేటప్పుడు ఆయన పరిచయం అయ్యాడు అనమాట.
అంటే దేని గురించి గొడవ జరిగింది?
పెట్టి ఇష్యూ అండి, మాట మాట అనుకుని కొట్టుకున్నారు అన్నమాట. అంతే, ఇంకేం లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళు మద్యం మత్తులో ఉన్నారు సార్ ఆ టైంలో ఏమన్నా?
ఆ భోజనం చేయకముందు వీళ్ళు ముగ్గురు కూడా మద్యం తీసుకున్నారు. తర్వాత ఇక్కడ మధ్యాహ్నం భోజనం ఇక్కడే చేశారు, డైమండ్ పార్క్ దగ్గర చేశారు. తర్వాత ఈ చిన్న గొడవ జరిగి కర్రతో కొట్టడం జరిగింది తల మీద.
ఇప్పుడు నిందితుడు ఎక్కడ ఉన్నారు సార్? ఇప్పుడు నిందితుడు?
నిందితుడు అదుపులో తీసుకున్నాం ఇప్పుడే.
Right sir, thank you.
Thank you.